Welcome to special analysis. నేను రమ్మ మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఈరోజు అనాలిసిస్కి మనం ఒక టైటిల్ కాయిన్ చేయడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే జ‌గ‌న్ ప‌రువు తీస్తున్న డిజిటల్ బుక్ అని చెప్పేసి మనం ఒక టైటిల్ పెట్టున్నాం. దాని గురించి ఈరోజు మనం అనాలిసిస్లో డిస్కస్ చేయబోతున్నాం. ఇక్కడ చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డి ఎంతో అట్టహాసంగా, ఎంతో గొప్పగా డిజిటల్ బుక్ యాప్ని లాంచ్ చేయడం జరిగింది. వైఎస్ఆర్సీపీ తరపు నుంచి ఎవరైతే కూటమి తరపున, కూటమి ప్రభుత్వం తరపున ఇబ్బందులు పడుతూ వస్తున్నారో, ఎవరైతే కేసులు పెట్టించుకుంటా ఉన్నారో, ఎవరైతే కూటమి ప్రభుత్వం టార్గెట్ చేస్తూ ఉందో అలాంటి వాళ్ళందరినీ కూడా నేను సేవ్ చేస్తాను, వాళ్ళందరి పేర్లు కూడా మిమ్మల్ని వేధించే వాళ్ళందరి పేర్లు నోట్ చేస్తాను. సో అలాంటి వాళ్ళ వల్ల మీకు ఏదైనా అన్యాయం జరిగితే మనం వాళ్ళ మీద కేసులు పెడదాం తిరిగి, అంతేకాదు రేపు మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వాళ్ళ లెక్కలు తేలుద్దాం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఆ యాప్ లాంచ్లో చాలా ఎమోషనల్గా మాట్లాడారు. ఇంకొక ఇంకొక విషయం ఏంటంటే, ఇక్కడ దీనికి ఒక ముందు ప్రీఫేజ్లో మనం చెప్పుకోవాలంటే డిజిటల్ బుక్ లాంచ్ చేయడానికి కూడా ఇంకొక మెయిన్ రీజన్ ఏంటంటే రెడ్ బుక్. అసలు రెడ్ బుక్ కేంద్రంగానే డిజిటల్ బుక్ అంకురార్పణ జరిగిందని కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే తన పాదయాత్రలో భాగంగా లోకేష్ ఎన్నికల ముందు మనకు తెలుసు, ఆ పాదయాత్ర అనేది లోకేష్ కుప్పం వేదికగా స్టార్ట్ చేసిన పాదయాత్ర ఆ పార్టీకి ఎంత ఊపిరిచ్చింది అనేది మనకు తెలుసు. సో కష్టకాలంలో ఒక సెల్ఫ్ లెవెల్ స్లోగా ఉన్నప్పుడు ఆ పార్టీ క్యాడర్కి ఒక ఉత్తేజాన్ని ఇచ్చింది లోకేష్ పాదయాత్ర అనేది. ఈ క్రమంలోనే పార్టీని జగన్ దెబ్బకు కకావికలమైపోయింది ఆ రోజు టీడీపీ. అలాంటి పరిస్థితుల్లో పార్టీకి కొంచెం బూస్ట్ ఇవ్వాలి అంటే తన పాదయాత్ర స్టార్ట్ చేయాలని లోకేష్ అనుకు అనుకున్నారు. ఆ క్రమంలోనే కుప్పంలో స్టార్ట్ అయిన లోకేష్ పాదయాత్ర ఒక జిల్లా నుంచి ఇంకొక జిల్లాకి మారే కొద్ది ఒక ప్రభంజనాన్ని అయితే సృష్టించింది. అయితే ఈ క్రమంలోనే ఆయన కూడా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేశారు ఆ రోజున. అసలు లోకేష్ పాదయాత్ర చేయగలరా, అసలు పాదయాత్ర మధ్యలో బ్రేక్ ఇస్తారా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి అసలు ఆ పాదయాత్రని కంటిన్యూ చేయనివ్వగలరా అన్న ఒక అనుమానాలు అందరిలో ఉన్నాయి, ఇంక్లూడింగ్ చంద్రబాబు నాయుడు ఆ రోజున. వీటన్నిటిని దాటుకొని లోకేష్ ఆ రోజు పాదయాత్ర చేస్తూ ఉన్నారు. అయితే ఎక్కడికక్కడ ఎక్కడికి వెళ్ళినప్పుడల్లా ఆయనతో పాటు క్యాడర్ కానీ నేతలు కానీ నడుస్తున్నా చాలా మందిలో ఇంకా భయం ఉంది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి తమ మీద ఏం కేసులు బనాయిస్తారో, ఎలా వేధిస్తారో అనేసి. అందుకే ఇది గమనించిన లోకేష్ వాళ్ళ ఆ దాంట్లోంచి వాళ్ళని బయటికి తీసుకురావాలి అంటే జగన్మోహన్ రెడ్డి మూడున్నరేళ్ల పాటు వాళ్ళని వేధించిన తీరు నుంచి వాళ్ళని బయటకు పడేయాలి, కొంత వాళ్ళలో ధైర్యాన్ని నింపాలి అంటే ఒక స్ట్రాటజీ అనుకున్నారు. దాంట్లోంచి వచ్చింది, అలాంటి ఆలోచనలోంచి వచ్చిందే రెడ్ బుక్. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ప్రభుత్వం కానీ, ఆ పార్టీ నేతలు కానీ, ఆ పార్టీ తరఫున రిప్రజెంటేటివ్స్ కానీ, అదేవిధంగా ఆ పార్టీ సోషల్ మీడియా కానీ, ఇంక్లూడింగ్ జగన్మోహన్ రెడ్డి కానీ, ఎవరైతే టీడీపీ నేతల మీద కేసులు పెడతారో, ఎవరైతే టీడీపీ నేతలను వేధిస్తారో, టీడీపీ క్యాడర్ని ఇబ్బందులకు గురి చేస్తారో వాళ్ళ వాళ్ళందరి పేర్లు కూడా నేను అధికారులతో సహా వైఎస్ఆర్సీపీ నేతల పేర్లు నేను రెడ్ బుక్లో రాస్తా ఉన్నానని చెప్పేసి ఒక రెడ్ కలర్ బుక్ను తీసుకొచ్చి ఆయన ప్రతి పాదయాత్ర తన మీటింగ్లోనే చూపించేవాళ్ళు. ఎక్కడికి వెళ్ళినా, ఏ కాన్స్టిట్యున్సీకి వెళ్ళినా, ఏ జిల్లాకు వెళ్ళినా ఆ రెడ్ బుక్ను పట్టుకొని లోకేష్ మాట్లాడుతూ ఉండేవాళ్ళు. మిమ్మల్ని వేధించిన ప్రతి ఒక్కరి పేరు రెడ్ బుక్లో రాస్తా ఉన్నాను నేను అని చెప్పేసి, నన్ను ఏది వేధించిన వాళ్ళని కూడా రాస్తా ఉన్నాను అని చెప్పి చెప్పుకుంటూ వెళ్ళేవాళ్ళు. అయితే దానికి చాలా ప్రాచుర్యం వచ్చింది. అప్పట్లో రెడ్ బుక్ అనే అంశం చాలా ప్రచారం కూడా జరిగింది. అయితే వన్స్ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కొద్ది రోజులు రెడ్ బుక్ అంశం సైడ్కి వెళ్ళింది. కానీ ఎప్పుడైతే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అరెస్టు దగ్గర నుంచి నందిగం సురేష్ కానీ, అదేవిధంగా జోగి రమేష్ కానీ, వంశీ కానీ ఇలాంటి వాళ్ళ అరెస్టులు వరుసపెట్టి జరుగుతూ వచ్చాయో, యాక్చువల్గా ఇక్కడ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అరెస్టుకి ఈసీ ఇన్వాల్వ్మెంట్ ఉంది. ఆయన ఈవీఎంస్ పగలగొట్టిన కేసులో అరెస్ట్ అయ్యారు. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం ఆయన పరామర్శించడానికి వెళ్ళారు. నిజానికి ఆయన పరామర్శించి జగన్మోహన్ రెడ్డి ఏదైతే సరస్వతి ల్యాండ్స్ విషయంలో అనేది అందరికీ తెలిసిందే. ఆయన పరామర్శించిన తర్వాత నెల్లూరులో జైల్లో బయటకు వచ్చిన తర్వాత Jaganmohan Reddy first time red book గురించి మాట్లాడారు. రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తోంది, రెడ్ బుక్ పాలన నడుస్తోంది, లోకేష్ని అండ్ కూటమి ప్రభుత్వాన్ని నేను హెచ్చరిస్తున్నా అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ఆ రోజు టార్గెట్ చేయడం జరిగింది. అప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి తాను ఎక్కడికి వెళ్ళినా, వంశీ లాంటి వాళ్ళనో నందిగం లాంటి వాళ్ళని పరామర్శించడానికి జైలుకు వెళ్ళినా, లేకపోతే రెంటపాళ్లలో లేకపోతే బంగారుపాలెం లాంటి పర్యటనకు వెళ్ళినా, ఢిల్లీ జంతర్ మంతర్లో ఏదో ఒక హడావిడి పేరుతో దీక్షలు చేసినా, లేకపోతే ఇంకెక్కడికైనా పర్యటనకు వెళ్ళినా, లేకుంటే పార్టీ ఆఫీస్ వేదికగా ప్రెస్ మీట్ పెట్టినా, ఏది చేసినా జగన్మోహన్ రెడ్డి రెడ్ బుక్ అనే మాట మాట్లాడకుండా తన తన స్పీచ్ని కంప్లీట్ చేసేవాళ్ళు కాదు. అలా రెడ్ బుక్కి ఇంకో పదాన్ని జోడించారు ఆయన. ప్రస్తుతం కూటమి పాలన పేరుతోని రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తోంది అంటూ కూడా అది ఆ రెడ్ బుక్ అనే అంశానికి అత్యంత ప్రాచుర్యం కల్పించింది మాత్రం జగన్మోహన్ రెడ్డి. లోకేష్ కేవలం రెడ్ బుక్ అని చెప్పారు, అంతేకాదు రెడ్ బుక్లో కొంతమంది పేర్లు రాసుకున్నానని చెప్పారు. ఆ పేర్లు ఉండని ఉండకపోని రెడ్ బుక్ తన పని తాను చేసుకుంటూనే వెళ్ళిపోతుందని చెప్తా ఉన్నారు. అటు చూస్తే వంశీ లాంటి వాళ్ళు అధికారికంగానే కేసులో బుక్ అయి ఉన్నారు. వాళ్ళు ఆయన గన్నవరం పార్టీ ఆఫీస్ తగలబెట్టిన కేసులో అరెస్ట్ చేస్తే ఆయన మీద దాదాపు వంద కేసులు పైగా బయటకు వచ్చాయి క్రిమినల్ కేసులు. ఇలా జగన్మోహన్ రెడ్డి ఎలాగైతే తమను టార్గెట్ చేశారో అలా వెండెట్టాకు నేను వెళ్ళను అని చెప్తానే లోకేష్. మరోవైపు చూస్తే పద్ధతి ప్రకారం అధికారికంగా ఎవరైతే కేసుల్లో ఆధారాలతో సహా దొరుకుతారో వాళ్ళని అరెస్ట్ చేసే ప్రయత్నం అయితే జరుగుతోంది. కానీ ఆ రెడ్ బుక్కి మాత్రం లోకేష్ కంటే, చంద్రబాబు నాయుడు కంటే, పవన్ కళ్యాణ్ కంటే, కూటమి పాలన కంటే ఎక్కువగా కూడా జగన్మోహన్ రెడ్డి ఆ రెడ్ బుక్ అనే ఒక పేరు మీదే ఫోకస్ పెట్టారు. ఆ రెడ్ బుక్కి అత్యంత ప్రాధాన్యత కల్పించారు. కూటమి ప్రభుత్వం వైపు నుంచి చీమ చిటుక్కుమన్నా అది రెడ్ బుక్ పాలన, రెడ్ బుక్ రాజ్యాంగం అంటూ కూడా లోకేష్ని ఈరోజు టార్గెట్ చేస్తూ ఉన్నారు. సో దానికి పోటీగా ఈ రోజున తను కూడా ఒక డిజిటల్ బుక్ యాప్ తీసుకురావాలని జగన్మోహన్ రెడ్డి ఆలోచన చేశారు. ఆయన సేమ్ ఆయన ఏం చెప్తా ఉన్నారు, గతంలో ఎలాగైతే రెడ్ బుక్ వాళ్ళు తీసుకొచ్చారో మా మేము వేధించామని చెప్పేసి, అలాగే ఈరోజు టీడీపీ నేతలు కానీ కూటమి నేతలు ఎవరినైనా వేధిస్తూ ఉంటే అధికారులు కానీ వాళ్ళ పేర్లు దీంట్లో రాస్తున్నాను, ఎవరికైనా టీడీపీ కారణంగా కష్టం వస్తే డిజిటల్ బుక్లో దాన్ని మీ డీటెయిల్స్ అన్నీ కూడా నమోదు చేయండి అని చెప్పేసి ఒక యాప్ని కూడా ఇన్స్టాల్ చేస్తున్నారు వాళ్ళు, వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా. సో చాలా లాంఛనంగా బుక్ని ప్రారంభించారు. ప్రారంభించినప్పుడే టీడీపీ నుంచి సెటైర్స్ వచ్చాయి దాని మీద. రెడ్ ఏదైతే డిజిటల్ బుక్ మీకోసమే పెట్టుకున్నావా జగన్ అన్న అని చెప్పి కూడా కొంతమంది సెటైర్స్ కూడా వేయడం జరిగింది. ఫస్ట్ నీ బాధితులంతా కూడా ముందు వాళ్ళంతా నీ డిజిటల్ బుక్లో పేర్లు నమోదు చేసుకోవాలని చెప్పి కూడా కొంతమంది నేతలు కూడా మాట్లాడారు. అయితే నిజంగా వాళ్ళ నేతలు మాట్లాడినట్టుగానే కూటమి వైపు నుంచి టీడీపీ నేతలు మాట్లాడినట్టుగానే ఈరోజు నిజంగానే జగన్మోహన్ రెడ్డికి డిజిటల్ బుక్ రూపంలో ఊహించని షాకులు తగులుతూ ఉన్నాయి. నిజంగా ఈ బుక్ యాప్ లాంచ్ చేసి ఆల్మోస్ట్ టెన్ డేస్గా వస్తుంది. ఇప్పటి వరకు వైఎస్ఆర్సీపీ నేతల నుంచి ఎంతమంది కంప్లైంట్ ఇచ్చున్నారు, ఎంతమంది నిజంగా అధికార పార్టీ బాధితులు ఉన్నారు అనే దాని మీద వైఎస్ఆర్సీపీ వైపు నుంచి ఒక క్లారిటీ లేదు. జగన్మోహన్ రెడ్డి వైపు నుంచి కూడా దీని మీద పూర్తి స్థాయి డీటెయిల్స్ అయితే ఆ పార్టీ క్యాడర్ ముందు కూడా నేతల ముందు కూడా ఉంచట్లేదు. ఇలాంటి సమయంలో ఈరోజు డిజిటల్ బుక్ వచ్చిన ఫస్ట్ కంప్లైంట్ ఎవరంటే విడదల రజనీ. విడదల రజనీ చిలకలూరుపేట ఎమ్మెల్యేగా అక్కడి నుంచి మంత్రిగా ఉన్న సమయంలో ఐదేళ్ల పాటు అరాచకాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా మార్చింది చిలకలూరుపేటను. ఎందుకంటే నేను ఎన్నోసార్లు చెప్తూ ఉంటాను, రాజకీయాల్లో మహిళలకు అవకాశాలు వచ్చేదే చాలా తక్కువ. అందులో వన్స్ ఎంట్రీ ఇచ్చిన వెంటనే ఎమ్మెల్యేలుగా కావడం, ఎమ్మెల్యే టికెట్ రావడం, వెంటనే ఎమ్మెల్యే కావడం, ఆ తర్వాత మంత్రి కావడం అంటే ఒక రోజాను, ఒక విడదల రజనీను ఇలాంటి వాళ్ళకే సాధ్యమైంది. కానీ అది అది కానీ లాంగ్ రన్లో దాన్ని నిలుపుకుంటుంటే ఇలా మహిళా నేతలు ఎంతోమంది ఇంకా రాజకీయాల్లోకి రావాలనుకునే వాళ్ళు ఎంతోమంది దాన్ని ఇన్స్పైర్గా తీసుకునేవాళ్ళు. కానీ ఒక విడదల రజనీనో ఒక రోజా లాంటి వాళ్ళని చూసినప్పుడు ఇలాంటి వాళ్ళు రాజకీయాల్లో ఉండొద్దు అని ప్రతి ఒక్కరూ అనుకుంటూ ఉంటారు. అలా ఒక ట్రెండ్ సెట్ చేసి పెట్టారు వాళ్ళు. విడదల రజనీ విషయానికి వచ్చినట్లయితే పుల్లారావు శిష్యురాలుగా ఆమె ఎంట్రీ ఇచ్చిన తర్వాత వైసీపీలోకి వెళ్ళడం జరిగింది. పంతొమ్మిది ఎన్నికలకు ముందు ఆమెకు చిలకలూరుపేట టికెట్ ఇచ్చారు, ఆమె గెలిచారు జగన్మోహన్ రెడ్డి వేవ్లో. రెండున్నరేళ్ల తర్వాత జగన్మోహన్ రెడ్డి ఆమెకు ఆరోగ్య శాఖ మంత్రి ఇవ్వడం జరిగింది. అత్యంత కీలకమైన శాఖ. తన శాఖ విషయం ఆమెకు గుర్తులేదు, తన శాఖ మీద పట్టు లేదు, తన ప్రత్యర్థుల్ని వేధించడంలో మాత్రం ముందుండేవాళ్ళు. సరే, ప్రత్యర్థులను అంటే ఓకే, మర్రి రాజశేఖర్ లాంటి వాళ్ళు ఆమె వల్ల ఎఫెక్ట్ అయ్యారు, ఏదైతే పుల్లారావు లాంటి వాళ్ళు ఎఫెక్ట్ అయ్యారు అని మనం అనుకోవచ్చు. కానీ ఆవిడ చాలా దారుణంగా ఏదైతే అవ ఆక్రమణలు కానీ, అవకతవకలు కానీ, అదేవిధంగా ల్యాండ్ గ్రాబ్స్ కానీ ప్రతి ఇష్యూలో చిలకలూరుపేట చుట్టుపక్కల వచ్చిన పరిసర ప్రాంతాల్లో ఏ చిన్న ఇష్యూ తెర మీదకి వచ్చినా దాని వెనుక పంచాయతీలో విడదల రజనీ కానీ ఆమె మరిది గోపి కానీ ఉండేవాళ్ళు. అలా ఒక ఐదేళ్ల పాటు అరాచకంగా ఆమె చిలకలూరుపేటని క్యాంకర్ చేశారంటే అది ఆశ్చర్యం కాదు. ఆఖరికి ఆ చిలకలూరుపేట నర్సరావుపేట ఎంపీ పరిధిలోకి వస్తుంది. ఆ శ్రీకృష్ణదేవరాయలు కూడా అక్కడ అడుగు పెట్టనీయకుండా చేశారు ఆవిడ. అలా ఒక ఐదేళ్ల పాటు ఆమె చేసిన అరాచకాలు ఆ మంత్రిగా ఉన్న సమయంలోనే చాలా బయటకు వచ్చాయి. ఇక అసలు ఆమెకు టిక్కెట్ ఇస్తే మేము ఒప్పుకోమని చాలామంది అడ్డ తిరగడం కారణంగానే ఆమె తీసుకెళ్ళి గుంటూరు వెస్ట్లో పడేశారు జగన్మోహన్ రెడ్డి. కానీ అక్కడ కూడా ఆవిడ ఓడిపోయారు. చిలకలూరుపేటలో చల్లని కాసు గుంటూరులో ఎలా చెల్లుతుందని జగన్మోహన్ రెడ్డి అనుకున్నారేమో కానీ అక్కడ ఆమె దారుణంగా ఓడిపోయారు. సో ఈరోజు మళ్ళీ తన కాన్స్టిట్యున్సీ లేని పరిస్థితుల్లో చిలకలూరుపేట మీద ఆమె ఫోకస్ పెడుతున్న సిచ్యువేషన్ ఉంది. అయితే వన్స్ పార్టీ ఓడిపోయింది, చాలామంది మీద కేసులు పడ్డాయి, కొంతమంది ఆల్రెడీ జైల్లో ఉన్నారు, కొంతమంది మీద కొంతమంది అరెస్ట్ కూడా కాబోతున్నారని ప్రచారం ఉంది. ఇలాంటి సమయంలో డే వన్ నుంచి ఆల్మోస్ట్ వారానికి ఒక నాలుగు సార్లు కేసులో ఇరుక్కుంది, ఆమె మీద కంప్లైంట్లు వచ్చింది ఎవరన్నా ఉన్నారు అంటే విడదల రజనీనే. అనేక మంది విడదల రజనీ బాధితులు ఒకరు కాదు ఇద్దరు కాదు, ఆ చిలకలూరుపేట ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళంతా ఎంతోమంది ఆమె మీద కంప్లైంట్ చేస్తానే ఉన్నారు, ఫిర్యాదులు చేస్తానే ఉన్నారు. ఒక పెద్దిరెడ్డి భూ అక్రమాలు ఎలాగైతే బయటకు వచ్చినాయో అంతకంటే రెట్టింపు స్థాయిలో విడదల రజనీ అక్రమాలు బయటకు వచ్చాయి.
అంతేకాదు, ఈ రోజున ఇంకా దాంట్లో కామెడీ ఏంటంటే ఆమె ఆమెతో పాటే ఆమె వెనకే తిరిగిన వాళ్ళు కూడా వైఎస్ఆర్సీపీ నేతలు ఆమె మీద ఫిర్యాదులు కూడా చేయడం జరిగింది. ఈరోజు మనం చూసినట్లయితే ఓవరాల్గా మన ఏదైతే రామ్ సుబ్రహ్మణ్యం అనే వ్యక్తి, ఆయనకి నవతరం పార్టీ ఉండేది, ఆయన ఈరోజు విడదల రజనీ మీద డిజిటల్ బుక్లో కంప్లైంట్ చేశారు. ఆయన కూడా వైఎస్ఆర్సీపీకి ఒకప్పుడు మద్దతుదారే. విడదల రజనీ గతంలో నన్ను ఇంటికి వచ్చి ఎలా బెదిరించారు, నా కారు మీద నా మీద దాడులు చేశారు అని చెప్పేసి ఆమెకు ఎంతో లాయల్గా తాను ఉన్నప్పటికీ ఆమె అదే స్థాయిలో తన మీద ఒక వెండెట్టా పాలిటిక్స్ చేశారు అని చెప్పేసి డిజిటల్ బుక్లో ఆయన ఆధారాలతో సహా తన మీద వాళ్ళ అనుచరులు దాడి చేసిన ఆధారాలతో సహా డిజిటల్ బుక్లో కంప్లైంట్ ఇవ్వడం, ఆ తర్వాత బయటకు వచ్చి మీడియాతో కూడా మాట్లాడే ప్రయత్నం చేశారు. సో ఇక్కడ చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డికి ఇది ఊహించని షాకే. ఎంత ఇది నవ్వొచ్చే అంశం అంటే జగన్మోహన్ రెడ్డి ప్రత్యర్థుల కోసం, తమ ప్రత్యర్థుల వేధింపుల కోసం, తమ పార్టీ క్యాడర్ని క్యాడర్లో బూస్ట్ నింపడం కోసం ఈరోజు డిజిటల్ బుక్ స్టార్ట్ చేస్తే దాంట్లో సొంత పార్టీ నేతల మీద, అది కూడా తమ ప్రతిపక్షంలో ఉండగా సొంత పార్టీ నేతల మీద ఈరోజు కేసు కంప్లైంట్ రావడం అనేది, డిజిటల్ బుక్ డీటెయిల్స్ వాళ్ళు పంపి కేసు ఫైల్ చేయడం అనేది ఇది ఇది మామూలు విషయం అయితే కాదు. ఇది నిజ నిజంగానే వైఎస్ఆర్సీపీ కానీ ఆ పార్టీ అధిష్టం కానీ అధిష్టానం కానీ సిగ్గుపడాల్సిన అంశం. సో మొత్తానికైతే ఈ రోజున ఈ డిజిటల్ బుక్ యాప్ మనం ఓపెన్ చేసుకున్నా, డిజిటల్ బుక్ చూసినా ఇక వైఎస్ఆర్సీపీ నేతలు వాళ్ళ వల్ల ఎఫెక్ట్ అయిన వాళ్ళు ఆ పార్టీ క్యాడరే ఇచ్చిన కంప్లైంట్తో ఆ బుక్ నిండిపోవడం ఖాయం అనుకోవచ్చు మనం. మొత్తానికి రెడ్ బుక్ ఏదో పోటీ అనుకున్నారు కానీ ఈ డిజిటల్ బుక్ ఆ యాంగిల్లో చూస్తే అట్టర్ ఫ్లాప్ షోనే అనుకోవాలి. మొత్తానికి జగన్మోహన్ రెడ్డి ఈ అంశం మీద ఎలా రియాక్ట్ అవుతారన్నది మనం చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty-four Telugu.